Shanivaram శనిదేవునికి అంకితం చేయబడిన రోజు. శనిదేవుని అనుగ్రహం పొందడానికి ప్రతి శనివారం ఆయన్ని పూజించాలని విశ్వసిస్తారు. శనీశ్వరుడు న్యాయానికి ప్రతీక. మనుషుల కర్మలను బట్టి వారికి ఫలాలను ఇస్తాడు. శనీశ్వరుడు ఎవరినైనా దయతలిస్తే ఎలాంటి సమస్యలు లేకుండా వారి జీవితం ఆనందంగా సాగిపోయేలా కరుణిస్తాడు. అయితే శని చెడు దృష్టి ఎవరిపై పడితే అతని జీవితం కష్టాలతో నిండిపోతుంది. దాని నుంచి బయటపడేందుకు ఎంత ప్రయత్నించినా వీలు కాదు. shanidevudu మనిషి చేసే కొన్ని పనులకు త్వరగా కోపగించుకుంటాడు. దీని కారణంగా ఒక వ్యక్తి తాను చేపట్టే ఏ పనిలోనైనా నష్టాన్ని లేదా కష్టాన్ని అనుభవిస్తాడు. శనిదేవుని విషయంలో పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని మీరు శనివారం నాడు తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఆ రోజు మీరు ఇలాంటి తప్పులు చేయకూడదని గుర్తుంచుకోండి. అలా చేయటం వలన మీకు శని బాధలు ఉండవు. అవి ఏమిటో ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు శనివారం ఇనుప వస్తువులను కొనుగోలు చేయకూడదు, ఇంటికి తీసుకురాకూడదు. ఇలా చేయటం వల్ల శనిదేవునికి మీపై కోపం వస్తుంది. ఇక శనివారం రోజు ఈ వస్తువును ఎప్పుడూ మీ ఇంటికి తీసుకుని రాకూడదు. శనివారం ఉప్పు కొనుగోలుకు దూరంగా ఉండాలి. ఈరోజు ఉప్పు కొనటం వలన ఆ వ్యక్తికి అప్పులు పెరుగుతాయి. అదే సమయంలో ఆర్థిక పరిస్థితి బలహీనపడుతుందని నమ్ముతారు. శనివారం రోజున కత్తెర కొనటం లేదా బహుమతిగా ఇవ్వటం చేయకూడదు. శనివారం కత్తెర వ్యాపారం చేయటం వలన కుటుంబ కలహాలు పెరుగుతాయి అని జ్యోతిష్యులు చెప్తున్నారు. పెద్దలను వీలైనంతగా గౌరవించండి. పెద్దలను గౌరవించకపోతే shanidevudu ఆగ్రహిస్తాడు. పెద్దలను అవమానించటం శని క్రూరమైన దృష్టికి కారణమవుతుంది. కాళ్లను నేలకు ఈడ్చి నడిచే వ్యక్తులను మీరు గమనించే ఉంటారు. అలాంటి వారిపై shanidevudu ఎప్పుడూ కోపంగా ఉంటాడు. అలాంటి వారు ఏ పనికి పూనుకున్నా ఆ పనిలో ఆటంకాలు ఏర్పడి చేసే పని సగంలోనే ఆగిపోతుంది. అందుకని ఎప్పుడూ కాళ్లను నేలకు తగిలేలా ఈడుస్తూ నడవకూడదు. వంటగదిలో భోజనం చేసిన వెంటనే పాత్రలను తోమకుండా ఉంచటం వల్ల శనిదేవునికి కోపం వస్తుంది. shanidevudu ఇలా చేసే వారికి కష్టాలను పెంచుతాడు. శని అనుగ్రహాన్ని ఎదుర్కొనే శక్తి ఎవరికీ లేదు. ఈ కారణంగా చాలామంది శని అంటే భయపడతారు. పైన పేర్కొన్న వస్తువులు శనివారం నాడు కొనుగోలు చేసినా, చేయకూడని పనులు చేసినా శనిదేవుని ఆగ్రహానికి పాత్రులవుతారు.